ప్రభు నామం స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. ఈరోజు ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 2వ వచనంలో ఉదాహరింపబడిన జీవవృక్షం యొక్క ఆకులను గురించి తెలుసుకుందాము. ఈ ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగింపబడును అని చెప్పబడింది. ఈ జీవవృక్షము నూతన యెరూషలేము పట్టణంలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ నూతన యెరూషలేము పట్టణంలో ప్రవేశించిన వారందరూ మహిమ దేహం ధరించుకొని ప్రవేశించిన వారు. ఇక్కడ ఎటువంటి అస్వస్థత లేక ఎటువంటి అనారోగ్యము లేదు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 3-4 వచనంలో ఆ దేశంలో వారు అనుభవించబోయే క్షేమస్థితిని బయలుపరుస్తున్నాడు. ఈ పట్టణములో మరణము, దుఃఖము, వ్యాధన ఎటువంటివి లేనప్పుడు ఇక్కడ స్వస్థపరచుట అన్న మాట ఎందుకు వాడబడింది అన్న విషయం మనం ఒకసారి ఆలోచించాలి. గమనించండి, దేవుడు ఆదిలో సృష్టి అంతటిని తయారు చేసి దానిని ఏలుటకు మానవుని తయారు చేసి ఏదెను తోటలో పెట్టినట్టు మనం చూస్తున్నాము. తోటలోని సమస్తమైన చెట్లు అతనికి ఆహారంగా ఉన్నవి. ఆకాశ పక్షులు, భూజంతువులు, క్రూర మృగములు, సాధు జంతువులు ఇవన్నీ ఆదామునకు లోబడి ఉండేవి. ఇతడు ఏదెను తోటలో జీవిస్తూ వీటిని ఏలుబడి చేయుచూ ఉండేవాడు. ఈ ఏదెను తోటలోనే జీవవృక్షము, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షమును కూడా దేవుడు సృజించి ఉన్నాడు. వీటితో పాటు అనేకమైన సువాసనలు వెదజల్లే చెట్లు కూడా ఇక్కడ ఉండేవి. ఏదెను తోటలో సమాధానము, ఐక్యత, సహవాసము కలిగి ఉండేది. దీనిని బట్టి ఏదెను తోట అంతటిని, దానిలో ఉన్న జీవరాశులన్నింటినీ ఆదాము ఒక్కడు పాలించగలిగి ఉండేవాడు. అదే విధమైన సువాసన ఈ మంచి చెడ్డల వివేచననిచ్చే చెట్టుకు కూడా బహుశా కలిగి ఉండేది. అందుకే ఆ చెట్టు యొద్దనే సర్పముతో హవ్వకు సహవాసం ఏర్పడినది. ఉదాహరణకు ఈనాటి దినములలో మనం చూసినట్లయితే నైట్ క్వీన్ చెట్లు. ఈ నైట్ క్వీన్ చెట్లు రాత్రి అయితే గొప్ప పరిమళమును వెదజల్లుతాయి. ఆ మార్గం గుండా పోయే వారందరికీ దాని సువాసనను వెదజల్లుచు వారి యొక్క దృష్టిని ఆకర్షిస్తుంది, వారి యొక్క ఆలోచనను స్వాధీనపరుచుకుంటుంది. ఇది శపింపబడిన లోకములో ఉన్న చెట్ల యొక్క సువాసన. మరి దేవుడు ఏర్పరిచిన ఏదేను తోట, దీనిని బట్టి ఆనాడు ఏదేను తోటలో ఉన్నవన్నీ బహు ఫలభరితంగాను బహు పరిమళమును వెదజల్లేవిగా ఉండేవి. ఈ విధంగా అవి వెదజల్లే పరిమళమును ఆగ్రానిస్తూనే ఆ తోటలో ఉన్న సమస్త జీవులు సాధు జంతువులుగా జీవించేవి. ఈ విధంగా జీవించటం బట్టి అవన్నీ ఆదామునకు లోబడి ఉండగలిగేవి. ఇది తోట యొక్క ప్రత్యేకత. అయితే దేవుడు జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును గూర్చి మాత్రమే రాసిన దానిని బట్టి మన దృష్టి వాటి మీదకే వెళ్తుంది. కానీ తోటలో ఇన్ని రకములైన పరిస్థితులు ఉన్నవి. ఇట్టి విధమైన సమాధానకరమైన స్థితిని ఏదేను తోటలో ఆదాము అనుభవిస్తూ ఉండేవాడు. అతని ఆధిపత్యమునకు ఎదురు లేదు. అట్టి విధమైన స్థితిని ఏదేను తోటలో ఆదాము అనుభవించేవాడు. ఇది దేవుని యొక్క కృప. ఇది దేవుడు అతనికి అనుగ్రహించిన సంపూర్ణమైన స్వస్థత. ఎప్పుడైతే ఆదాము దేవుని యొక్క ఆజ్ఞను మీరి తినవద్దన్న పండును తిన్నాడో, అప్పుడు దేవుని యొక్క కృప పోయి దేవుని యొక్క శిక్ష అన్నది ప్రారంభమైనది. దీని ఫలితముగా మొట్టమొదటిగా అతను కలిగి ఉన్న మహిమ వస్త్రమును కోల్పోయాడు. ఇప్పుడు తోటలో తిరుగుబాటు ప్రారంభమైనది, తోటలో రంకెలు ప్రారంభమైనవి, తోటలో జంతువుల మధ్య భేదములు ప్రారంభమైనవి. అంతవరకు నెమ్మదిగా ఉండి, సమాధానంగా ఉండి, లోబడి జీవిస్తున్న జంతువులు ఎప్పుడైతే తమ స్వభావ సిద్ధమైన రంకెలు ప్రారంభించినవో, ఆదాములో భయము ప్రారంభమైనది. ఈ భయమును బట్టే అతడు తోటలో దాక్కుని ఉన్నాడు. ఇది గ్రహించిన దేవుడు ఆదామును దర్శించుటకు తోటలోనికి వచ్చినప్పుడు మహిమ దేహమును పోగొట్టుకున్న ఈ మానవుడు దేవుని ఎదుటికి రాలేక భయముతో చెట్ల చాటు నుండి మాట్లాడడం ప్రారంభించాడు. గమనించండి, దేవుడు చెప్పిన ప్రకారం జీవించినంత కాలము అతడు దేవునితో సహవాసం కలిగి ఉండేవాడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాడు. ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించాడో ఈ రోజు దేవుని ఎదుటికి రాలేకపోయాడు. దీని ఫలితంగా తోట నుంచి ఆదాము గెంటివేయబడ్డాడు. ఈ విధముగా గెంటివేయబడిన ఆదాము అనంతరము సంతానమును ఉత్పత్తి చేయగా, ఈ సంతానములో ఒకరిని సాతాను స్వాధీనపరుచుకొని తన తమ్ముని చంపునట్టు అతనిని ప్రేరేపించింది. ఇప్పుడు రక్తము చిందించుట అన్నది ప్రారంభమైనది. దీనిని బట్టి దిగులు అతని అన్నలో ప్రారంభమైనది. కాలక్రమములో నోవాహు కాలం వచ్చేసరికి నరుని యొక్క ఆయుష్ తగ్గిపోయినది. అనంతరము నిమ్రోదు కాలం వచ్చేసరికి జనుల యొక్క స్వభావమును బట్టి అక్కడ వీరందరూ చెదరగొట్టబడ్డారు. ఇప్పుడు సహవాసము లేదు, భేదములు. ఇప్పటి వరకు మనం చూసిన భయము, గందరగోళము, క్రూరత్వము, రక్తము చిందించుట, దిగులు, ఆయుష్ తగ్గిపోవుట, చెదరగొట్టబడుట అన్నవన్నీ దేవుడి మీద నరుడు చేసిన తిరుగుబాటును బట్టి అతనికి కలిగిన గాయములు. ఈ గాయములను గూర్చి దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడుతూ ఈ విధముగా అంటున్నాడు: పాపిష్టి జనమా, దోషభరితమైన జనులారా, దుష్ట సంతానమా అంటూ జనుల యొక్క తిరుగుబాటును గురించి మాట్లాడుతూ 5వ వచనంలో అంటాడు, నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకనూ కొట్టబడుదురు? ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమయ్యెను, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. ఇక్కడ ఇశ్రాయేలీల జనాంగమును గురించి దేవుడు మాట్లాడుతూ వారు గాయపరచబడి ఉన్నారు, స్వస్థత కొంచెమైనను లేదు అని మాట్లాడుతున్నాడు. దీని అర్థం ఏంటంటే, దేవుని మీద వారు చేసిన తిరుగుబాటును బట్టి దేవుని చేత మొత్తబడిన వారై సమాధానము లేక, క్షేమము లేక, భయముతోనూ దిగులుతోనూ జీవిస్తున్న జనులను చూచి దేవుడు ఈ మాట చెప్తున్నాడు. ఇదంతయు దేవుని మీద జనులు చేసిన తిరుగుబాటును బట్టి వారికి ప్రాప్తించినది. దీనిని గురించి పౌలు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం అంటాడు, మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా. అంటే మానవుడు చేసిన అపరాధములను బట్టి, పాపమును బట్టి స్వస్థత కోల్పోయిన వాడై ఉండి, నెమ్మది లేక గుండె చెదరని స్థితి కలిగి జీవిస్తున్న మానవుడు గాయముల పాలై లోకంలో జీవిస్తున్నాడు. బైబిల్లో ఇక్కడ ఉదాహరించిన దానిని బట్టి అది కడవరి కాలము. దీనిని బట్టి కడవరి దినములు వచ్చేసరికి బహు భయంకరమైన పరిస్థితులు లోకంలో కనబడబోచున్నవి. అంత్యక్రీస్తు పరిపాలన, 7 ఏళ్ల శ్రమల కాలం, దీని వలన ఈ పరిస్థితి ఇంకనూ దిగజారి బహుగా మొత్తబడి కొంచెమైనను స్వస్థత లేని స్థితికి మానవ జాతి దిగజారబోతుంది. అనగా ఆ దినములలో అశాంతి, ఆందోళన, దుఃఖము, వేదన, బలవంతపు నడవడి, అనగా అంత్యక్రీస్తు అబద్ధ ప్రవక్త యొక్క బలవంతమును బట్టి ఇష్టము లేకపోయినను మనసును చంపుకొని నడవలసిన దినములు రాబోతున్నవి. ఇటువంటి భయంకరమైన పరిస్థితులు గుండా వెళుతున్న మానవాళి అనంతరం జరగబోయే 1000 ఏండ్ల పరిపాలనలో పాలింపబడే జనులుగా ఉండగా, నీతిమంతులై జీవ పునరుద్ధానములో ఎత్తబడిన వారందరూ పాలించువారై ఉండబోతున్నారు. ఈ విధంగా 1000 ఏండ్ల పాలనా కాలంలో నీతిమంతులు క్రీస్తుతో పాలించుచుండగా, అప్పటి వరకు అవినీతితోనూ అన్యాయంతోనూ లోకము నేలిన జనులందరూ పాలింపబడే జనులుగా ఉండబోతున్నారు. ఇప్పుడు ఈ విధముగా జరగబోతున్న నీతి పాలనలో అది దేవుని యొక్క పాలన కాబట్టి పాలింపబడుతున్న అనీతిమంతులు దాని నుంచి విడుదల పొందే అవకాశం లేని కారణం చేత వీరు ఏ విధంగా తప్పించుకుందామని అవకాశము కొరకు ఎదురు చూచుచున్న కాలములోనే సాతానుడు కొంతకాలము విడవబడతాడు. ఈ 1000 ఏండ్ల పాలన కాలములో దేవుడే రాజు అయి ఉన్నందున ఆ దినములలో మానవ సంతానము లోకమంతా విస్తరించబోతున్నది. దీనిని బట్టి మానవులు నెమ్మదిని అనుభవిస్తూ, నీతిని అనుభవిస్తూ, సమాధానకరమైన ఆరోగ్యకరమైన స్థితిని అనుభవించబోతున్నారు. 1000 ఏండ్ల కాలము తీరిన తరువాత సాతాను కొంతకాలము విడిచిపెట్టబడతాడు. ఈ విధముగా విడుదల పొందిన సాతాను భూమి యొక్క నలుదిశలను విస్తరించిన జనుల యొద్దకు చేరి వారిని దేవుని మీద తిరుగుబాటుకు మరలా ప్రేరేపిస్తాడు. అప్పుడు ఇప్పటి వరకు అవకాశం కొరకు ఎదురు చూస్తున్న జనులందరూ అతనితో సహవాసం చేసి పరిశుద్ధుల పట్టణమైన దేవుని పట్టణం మీద తిరుగుబాటు చేసి ఆ పట్టణంను ముట్టడిస్తారు. ఆ సమయములో సాతాను యొక్క ముట్టడిని బట్టి అతని యొక్క తిరుగుబాటును బట్టి నీతిమంతులైన దేవుని జనులకు కలిగిన గలిబిలి, అశాంతి, ఆందోళన మొదలగునవి ఆనాటి దినములలో పాలకులైన నీతిమంతులకు కలిగే గాయములు. అనంతరము పరలోకం నుంచి అగ్ని వచ్చి వారిని దహించి వేస్తుంది. నీతిమంతులైన వారు మహిమ దేహములు ధరించుకున్న వారై నూతన యెరూషలేము పట్టణంలో ప్రవేశించబోతున్నారు. వీరు నూతన యెరూషలేము పట్టణంలో అయితే ప్రవేశించారు, కానీ వారి మనసులకు కలిగిన గాయములు ఇంకనూ పోలేదు. ఎందుకంటే వెయ్యేళ్ళు క్షేమము సమాధానమును అనుభవించారు. ఒక్కసారిగా సాతాను చేసిన తిరుగుబాటును బట్టి వారికి కలిగిన ఆందోళన, గలిబిలి, అశాంతి, ఈ విధమైన గాయపడిన స్థితి పోవాలి అంటే వారికి కలిగిన గాయములను మైమరిపించేటటువంటి మధురమైన అనుభూతి వారికి కలగాలి. అదే విధమైన అనుభూతి ఈ నూతన యెరూషలేము పట్టణంలో జీవవృక్షపు ఆకుల నీడలో వారికి కలగబోతుంది. ఇప్పుడు ఏదేను తోటలో పరిమళములు వెదజల్లుచున్న చెట్ల నీడను ఆదాము క్షేమస్థితిని అనుభవించాడో, అదే విధమైన సువాసనను ఈ చెట్ల యొక్క ఆకుల నుంచి వచ్చుటను బట్టి పరవశించుచు ఇంతవరకు వారు అనుభవించిన చేదు అనుభవమును మరచిపోతారు. అనగా దేవుడు ఆదిలో మానవునికి అనుగ్రహించిన సంపూర్ణమైన స్వస్థతను అనుభవిస్తారు. నెమ్మది, సమాధానము, క్షేమస్థితి. ఆదాము ఆ క్షేమస్థితిని పోగొట్టుకున్నాడు. దాని ఫలితంగా మరలా నూతన యెరూషలేము పట్టణంలో ప్రవేశించే వరకు మానవునికి కొంచెమైనను స్వస్థత లేక శిరస్సు మొదలుకొని సిరిపాదము వరకు గాయములు, దెబ్బలు, పుండ్లతో లోకంలో జీవించి, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 2వ వచనం, దేవుడు తన కృపను బట్టి ఆ నూతన యెరూషలేము పట్టణములో ఆ జీవవృక్షపు ఆకుల నీడలో మొదటి ఆదాము పోగొట్టుకున్న ఆ స్వస్థతను, ఆ సంతోషమును, ఆ సమాధానమును దేవుడు మరలా అనుగ్రహించబోతున్నాడు. ఇదే ఇక్కడ చెప్పబడిన స్వస్థత. లోకంలో జీవిస్తున్న మానవాళి ఈ సమస్తమైన వ్యాధులు, బాధలు, గాయములు అన్నిటి నుంచి కడగబడి ఈ సంపూర్ణమైన స్వస్థతను అనుభవించాలని దేవుడు ఉద్దేశిస్తూ సర్వమానవాళి రక్షణ కొరకు ఎదురు చూచుచున్నాడు. కాబట్టి రక్షింపబడి దేవునితో జీవిస్తున్న నీవు ఆ నూతన యెరూషలేములో పట్టణంలో ప్రవేశించి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన సంపూర్ణ స్వస్థతను అనుభవించి పరలోక రాజ్యంలో ప్రవేశించినట్లు దేవుడు మనందరికీ అనుగ్రహించాలని కోరుతూ ప్రభువు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యం అందరి వినికిడిలో ఫలింపజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు లోకంలో జీవిస్తున్న మానవుడు శిరస్సు మొదలుకొని సిరిపాదం వరకు కొంచెమైనను స్వస్థత లేక గాయములతోనూ పుండ్లతోనూ జీవిస్తూ ఉండగా, వాని కొరకు నీవు ఏర్పాటు చేసిన సంపూర్ణ స్వస్థతను మాకు బయలుపరిచి, నీవు ఏర్పాటు చేసిన సంపూర్ణ స్వస్థతను నేను మేము అనుభవించినట్లు కృప చూపించండి, మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.